హలో అండి, నమస్తే.
హాయ్ అండి, నా పేరు ఇందిరారెడ్డి.
మీ పేరండి?
నేను the founder president for Telangana Bee Hub Society.
Okay, so ఇప్పుడు ఈ బీస్ అనేది మన farming లో చాలా కీ రోల్ ప్లే చేస్తున్నాయండి.
అవును
సో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ అసలు ఎలా కండక్ట్ చేస్తున్నారు, ఏంటి వీటి ఇంపార్టెన్స్ మీ మాటల్లో తెలియజేస్తారా?
అండ్ ఇప్పుడు మనము ఎక్స్పోలో చూస్తున్నాము, మీకు సాయిల్ గురించి ఉంది, ఫర్టిలైజర్స్ ఉన్నాయి, పెస్టిసైడ్స్ ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి దున్నడానికి. బట్ ఇవన్నీ మనం రెడీ అయిన తర్వాత చెట్టు ఒకసారి పెరిగిందంటే పూత నుంచి కాత రావడానికి మనకి ఫార్మర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం గత 70 సంవత్సరాలుగా మనం వాడే పురుగు మందులు వీటి వల్ల మనకి న్యాచురల్గా ఉన్న ఎకో సిస్టంలో బీస్ అనేవి తెలంగాణలో 40 to 50% అంతరించుకుపోయినాయి. ఇప్పుడు మనం వాటిని కాపాడుకోలేకపోతే అలాంటి రకాల పంటలన్నీ కూడా అంతరించిపోతాయి. వరిలో, గోధుమలో, కాటన్లో తప్ప మిగతా అన్ని పంటలకి కూడా పరపరాగ సంపర్కం అంటే క్రాస్ పాలినేషన్, పరాగ సంపర్కం అంటే పాలినేషన్కి అవసరం. అవి ఉంటేనే ఇప్పుడు సన్ఫ్లవర్ రైతులు కొత్తగా వేస్తున్నారు. ఆ సన్ఫ్లవర్లో మనకి ఇవి పిలిపించుకొని పెట్టుకుంటున్నారు రెంటల్ పర్పస్లో, లేకపోతే మేము కొంచెం కొన్ని తీసుకెళ్ళి అక్కడ బాక్సులు పెట్టాల్సి వస్తుంది. పెడితేనే ఎకరానికి 12 క్వింటాలు, 11 నుంచి 12 క్వింటాల్స్ వస్తుంది. అవి లేకపోతే దాల్వా, ఆ గింజ కట్టదు, ఒక యూనిఫామ్గా రాదు, అందులో ఆయిల్ క్వాలిటీ ఉండదు. సో అందుకే వీటి పెట్టుకుంటేనే వాళ్ళకి దిగుబడి అనేది పెరుగుతుంది. ఇప్పుడు తేనెటీగలు లేకపోతే అట్లాంటి పంటలు అన్నీ కూడా అంతరించిపోతాయి. మనకి పప్పు దినుసులే కానీ, ఆయిల్ సీడ్సే కానీ ఇవన్నీ అంతరించుకుపోతే మనకి అలాంటి పంటలు ఉండవు. కాబట్టి మనకి ఎప్పుడో ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు, మనకి మానవ మనుగడే అంతరించిపోతుందని. సో ఇప్పుడు మనం బీహబ్ సొసైటీ నుంచి మేము government through private bee keepers, వాలంటరీగా చేసే వాళ్ళందరూ కూడా ఇవాళ కిసాన్ ఎక్స్పో వాళ్ళు కూడా మనం ఈ సబ్జెక్ట్ చెప్పినందుకు వాళ్ళు మనకి స్టాల్ కూడా అలాట్ చేయడం జరిగింది. కిసాన్ ఎక్స్పో వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి అట్లనే హార్టికల్చర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ని ఇక్కడ పెట్టి అందరికీ ప్రతి ఒక్క రైతు, ఇక్కడ వేల మంది రైతులు వస్తుంటారు. అంటే అన్నీ చేస్తున్నాము కానీ పంట రావట్లేదు, దిగుబడి ఉండట్లేదు, ఏం చేయాలి, ఇవి ఎక్కడ దొరుకుతాయి అని వన్ స్టాప్ సొల్యూషన్ లాగా కమర్షియల్గా పెట్టుకోవాలంటే ఎలాంటి పెట్టుకోవాలి, పాలినేషన్కి ఎలాంటి పెట్టుకోవాలి, మా దగ్గర దొరుకుతాయి. సో వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్స్ కూడా మేము ఫ్రీ ట్రైనింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఫ్రీ ట్రైనింగ్స్ అండి, Wonderful, wonderful.
యా, ఫ్రీ ట్రైనింగ్స్ చేస్తాము. So వాడిని అవేర్నెస్ రావాలి.
సో వాటి పెంపకంకి సంబంధించి లైక్ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. And you have placed some boxes over there, so can we see that once?
Correct correct. Yeah, ఇవి మనకంటే మనకి చాలా వరకు పాలినేషన్, మ్యాంగోలో పాలినేషన్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వీటిని మనం నేటివ్ హనీబీ సెరెనా ఇండికా అంటాం, పుట్టజాతి తేనెటీగలు, Cerana indica.
Cerana indica. Okay
so వీటిని మనము తీసుకెళ్ళి డైరెక్ట్లో ఫామ్లో పెట్టేసుకుంటే కూడా మనకి పూత నుంచి కాత పెరుగుతుంది, ఈల్డ్ అనేది 50 to 70% అనేది పెరుగుతుంది.
okay,
so ఇవి చిన్నవి, వీటికంటే కమర్షియల్గా చేసుకోవాలంటే ఐరోపా జాతి are Italian బీస్ అంటాము. వాటిని బాగా కమర్షియల్గా చేసుకోవాలి, రెగ్యులర్గా వాటిని మైగ్రేట్ చేస్తూ ఉండాలి. బట్ ఎవరైతే ఫామ్ హౌసెస్ ఉన్నాయో, ఎవరికైతే పాలినేషన్ పర్పస్ కావాలో వాళ్ళు ఇలాంటివి తీసుకెళ్ళి పెట్టేసుకోవచ్చు. మనకి గవర్నమెంట్ నుంచి సబ్సిడీస్ కూడా ఉన్నాయి త్రూ MIDH. అదే మామూలుగా పాలినేషన్ కావాలి అనుకుంటే 2000లో ఒక చిన్న బాక్స్ వచ్చేస్తుంది విత్ బీస్.
ఓకే ఓకే,
అవి ఒక ఎకరానికి 2 పెట్టుకోవచ్చు.
ఒక ఎకరానికి 2 పెట్టుకుంటే సరిపోద్దా?
పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే,
అంటే అందులో ఒక 20-30 వేల బీస్ ఉంటాయి. ఆ వర్కర్ బీస్ ఫ్లవర్ మీదకి వెళ్ళి వచ్చినప్పుడు మనకి ఈ పాలినేషన్ అనేది జరుగుతుంది. మ్యాంగోలో క్రాస్ పాలినేషన్ అవసరం. అంటే ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టు, ఒక పువ్వు నుంచి ఒక పువ్వు వెళ్ళినప్పుడు మేల్ ఫీమేల్ ఉంటాయి కాబట్టి అందులోకి వెళ్తేనే ఆ పూత అనేది క్వాలిటీ పెరుగుతుంది, సైజ్ పెరుగుతుంది, సీడ్ కూడా యూనిఫామ్గా ఉంటుంది, మనకి ఈల్డ్ అనేది బాగా పెరుగుతుంది. ఒక రైతుకి ఈల్డ్ అనేది చాలా ముఖ్యం. బట్ మన చుట్టుపక్కల అంతా బాగా పురుగు మందులు కొట్టేసి న్యాచురల్గా పాలినేట్ చేసేవన్నీ అంతరించిపోయినాయి. ఇప్పుడు ఇట్లా రెంటల్ పర్పస్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ మనకి అంటే ఆర్గానిక్ ఫార్మర్స్ దగ్గర వాళ్ళకి న్యాచురల్గా ఉంటున్నాయి. బట్ లేని దగ్గర బాగా పెస్టిసైడ్స్ ఉన్న దగ్గర మాత్రం అంతరించిపోయినాయి. కాబట్టి ఇప్పుడు అందుకే దీన్ని అగ్రికల్చర్ ఇన్పుట్ అంటున్నాం.
ఓ
ఇప్పుడు మనం సీడ్ నీళ్లు కడుతున్నాము, అన్ని ఫర్టిలైజర్స్ వేస్తున్నాము, కానీ పూత నిలిచి కాత రావాలంటే వీటిని పెట్టుకోవాల్సి వస్తుంది.
For sure. అయితే ఇప్పుడు దీంట్లో ఎన్ని బీస్ ఉండొచ్చు ఈ బాక్స్ లో?
ఇది ఓన్లీ ఒక ఫ్రేమ్ పెట్టుకోవచ్చు అని జస్ట్ బీ అంటే ఎట్లా ఉంటుంది చూపించడానికి. ఒక హైవ్ లో మొత్తము చిన్న బీస్ అంటే Cerana indica 20,000 to 30,000 bees ఉంటాయి.
ఓకే
మనం ఇచ్చేటప్పుడు 6 ఫ్రేమ్స్ బీస్ మనం పెట్టిస్తాము.
ఓకే, సో ఈ బాక్స్ కాస్ట్ ఎంత ఉంటుంది?
మనకి 4,000 బాక్స్ ఉంటుంది, అంటే ISI box అయితే.
ఓకే
అదే మామూలుగా పాలినేషన్ కంటే మామూలు చెక్క ఉంటుంది, తీసుకెళ్ళి పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే రైతులు కూడా ఎక్కువ రేట్ పెట్టాలి అంటే ఇబ్బంది కాబట్టి 2000లో మనం బాక్సెస్ డెవలప్ చేసి ఉన్నాము. మామూలు చెక్క పెట్ట తీసుకెళ్ళి పెట్టేసుకుంటే 30-40 డేస్ ఫ్లవరింగ్ టైంలో వాళ్ళు పెట్టేసుకుంటే వాళ్ళకి పాలినేషన్ అయిపోతుంది. ఇంకా వాళ్ళ దగ్గర వేరే చెట్లుండి బాగా డెవలప్ అవుతున్నాయి అనుకుంటే ఒక మంచి ISI బాక్స్లోకి మార్చుకుంటే వాళ్ళకి త్రూ అవుట్ కంటిన్యూగా ఫార్మ్స్లో మనం పెట్టేసుకోవచ్చు కూడా.
ఓకే, అంటే దీనిది హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ సైజ్ ఏంటి బాక్స్ the?
ఇది సెరెనా ఇండికా.
ఎందుకంటే పెద్ద పెద్ద
ఇది 1 ఫ్రేమ్ ఓన్లీ ఫర్ డిస్పోజల్. అది 1 by 1 ఉంది అక్కడ. మనకి 2 by 2 ఏమో మనకి మెలిఫెరా బాక్సెస్ ఉంటాయి.
మెలిఫెరా బాక్సెస్.
మెలిఫెరా అంటే ఇటాలియన్ బీస్, అవి ఐరోపా జాతి.
ఓకే okay,
అవి కమర్షియల్గా చేసుకోవచ్చు, సైజ్ పెద్దగా ఉంటుంది. అవి ఎక్కువ పొలన్ నెక్టర్ ఉన్న క్రాప్స్ మీదకి ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి. ఇవైతే కొంచెం తక్కువ ఉన్నా కూడా, అంటే నీమ్ వేప పువ్వు చిన్నగా ఉంటుంది, మ్యాంగో ఫ్లవర్ చిన్నగా ఉంటుంది, అట్లానే dragon fruit, any fruit orchards, కూరగాయలు వాటి మీద ఇవి బాగా వర్క్ చేస్తాయి.
మెలిఫెరా అనేటివి ఎక్కువ అన్నారు కదా, అది ఎలాంటి క్రాప్ మీద ఎక్కువ వెళ్ళొచ్చు?
ఎక్కువ అంటే నువ్వులు, ఆవాలు, కుసుమలు, సన్ఫ్లవర్, ఓమా, ధనియా, మళ్ళీ పండ్లలో వస్తే రేగు, నేరేడు, యూకలిప్టస్లో బాగా వస్తుంది, పుచ్చలో బాగా వస్తుంది.
ఓకే.
మన దగ్గర లీచీ ఉండదు కాబట్టి లీచీలో కూడా బాగా వస్తుంది. సో అట్లాంటివన్నీ మిగతా అన్నిటి కూడా పాలినేషన్కి బాగా యూజ్ అవుతాయి. అట్లానే మనకి ఆల్ పల్సెస్లో కూడా దిగుబడి బాగా పెరుగుతుంది. వీటికి పుప్పొడి వస్తుంది.
ఓకే.
కొబ్బరి తోటలు ఉన్న వాళ్ళు వీటిని పెట్టుకోవడం వల్ల పుప్పొడి కలెక్ట్ చేయొచ్చు.
ఆహా.
ఆ కాయ సైజ్ పెరుగుతుంది. మా ఇంట్లో ఒక చెట్టు ఉంది, అసలు విరగ కాస్తుంది, ఒక పూత కూడా రాలదు, సైజ్ పెరుగుతుంది, క్వాలిటీ పెరుగుతుంది. సో ఇళ్లలో టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు ఇలాంటివి. దీనికంటే ఇంకా చిన్న ఉంటాయి, స్టింగ్లెస్ బీస్ అంటాము, వాటిని కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ దయచేసి నేను చెప్పేది ఏంటంటే కాలనీలో ఎక్కడైనా చెట్ల మీద పెడుతుంటాయి. ఇప్పుడు ఎండాకాలంలో నువ్వు అంటే నీము, కానుగ చెట్లు, ఈ మోదుగ చెట్లు, ఇది సీజన్ అంటే మనకి వసంతకాలం వచ్చినప్పుడు అన్ని ఫ్లవరింగ్లో ఉంటాయి. అప్పుడు ఆ బీస్ అన్ని ఫారెస్ట్ నుంచి కూడా అంటే ఊర్ల నుంచి కూడా సిటీలకు మైగ్రేట్ అవుతుంటాయి. కానీ మనం భయపడి స్మోక్ చేసాం, మంట పెట్టేసి కాల్ చేస్తుంటారు. దయచేసి అట్లా చేయకండి, ఎందుకంటే అవి మన మీదకి అటాక్ చెయ్యవు. ఓన్లీ రాక్ బీస్ అడవిలో చెట్ల మీద అక్కడ ఉన్నప్పుడు వాటిని మెల్లగా టీ హబ్ సొసైటీ, బీ హబ్ సొసైటీకి చెప్తే మేము వచ్చి వాటిని రెస్క్యూ చేస్తాం. బట్ దయచేసి వాటిని కాల్ చేయడం, మంట పెట్టడం, చంపేయడము, అవి చూసి భయపడడము చేయకండి. ఎందుకంటే అవి ఆహారం మీద, పూల మీదకి వెళ్తాయి. మనం ఓన్లీ దాని చేతి మీద దాన్ని డిస్ట్రాయ్ చేయాలనుకున్నట్టు డిఫెన్స్కి మాత్రమే వాటి అటాక్ చేస్తాయి, పుట్టిగా మన మీదకి రావు. అదే కాలనీలో ఉన్నప్పుడు లైట్లు వేసినప్పుడు లైట్ మీదకి వెళ్తాయి, మనల్ని అటాక్ చెయ్యవు. చాలా మందికి భయపడతారు బీస్ అంటే.
చాలా చాలా.
అందుకే నా చాలా వీడియోస్లో చూడొచ్చు, వాటిని పట్టుకుంటాము, కుట్టించుకోవడం కూడా థెరపీ.
ఏం కాదా?
అంటే మనకి ఎన్నో రకాల 40 టైప్స్ ఆఫ్ డిసీజెస్ హీల్ చేస్తాయి కుట్టి. ఆయుర్వేదాలో మనకి ఎట్లయితే లీచ్ థెరపీ, మనకి వెనమ్, స్కార్పియన్ థెరపీ ఉందో, ఈ థెరపీ కూడా మనకి 40 టైప్స్ ఆఫ్ డిసీజెస్ హీల్ చేస్తుంది.
సో ఇది కుట్టిన వెంటనే కంగారు పడాల్సిన అవసరం లేదు అసలు.
భయపడద్దు. మెయిన్గా మనం భయపడి దాన్ని ఏదో హర్ట్ చేస్తున్నాము అనుకున్నప్పుడు అప్పుడు అవి అటాక్ చేస్తాయి. అవి కూడా రాక్ బీసే డేంజర్.
Okay okay
ఇవి 2, 3, 4, 5 కుట్టించుకున్నా మనకి ఆరోగ్యానికి మంచిది. ఒక 4 డేస్ మాత్రం వాటి ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, అంటే కొంచెం స్వెల్లింగ్. అది వేసుకున్నప్పుడు వెంటనే ఏదైనా ఆకు ఉప్పు రుద్దేసుకోవాలి. భయపడద్దు, నాకేదో కుట్టేసింది నా భయంతో సగం చచ్చిపోతుంది. సో భయం లేకుండా అది కుట్టింది అన్నప్పుడు వెంటనే ఉప్పు ఆకు రుద్దేసేసి కొంచెం కామ్గా కూర్చుంటే ఒక మనకి ఎట్లానో స్వెల్లింగ్ వస్తుంది, ఒక 2-3 డేస్ ఉంటుంది. ఎపినిల్ అనే ఒక టాబ్లెట్ ఒకటి వేసేసుకుంటే మనకు ఆ నొప్పి అనేది తగ్గుతుంది. 3-4 డేస్లో మనకు తగ్గిపోతుంది. ఒక injection తీసుకున్నట్టే.
okay okay.
Paralysis వచ్చి పడిపోయిన వాళ్ళు కూడా ఇది కుట్టిస్తారు, లేచి నడుస్తారు.
Oh oh
అండ్ ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెంచుతుంది. బ్రెస్ట్ క్యాన్సర్ వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఎపిథెరపీ అంటాం మనం.
okay. ఆహా.
సో కుట్టించుకోవడం ఒక థెరపీ. మనకి యాక్చువల్గా కమర్షియల్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కొంచెము మెడికల్ బ్యాక్గ్రౌండ్ కొంచెం చదువుకుని ఇది దీని మీద ఇంట్రెస్ట్ ఉండి దీన్ని రీసెర్చ్ చేయాలి అనుకున్న వాళ్ళు, దీంట్లో మనకు హనీ అంటే హనీ బీస్ అంటే హనీ ఒకటే అనుకుంటాం. మాకు పక్కన 052 స్టాల్లో మనకి ఓమలో కలెక్ట్ చేసిన హనీ, అలానే కొబ్బరి తోటలు మస్టర్డ్ నుంచి కలెక్ట్ చేసిన బీ పోలెన్. పోలెన్ అంటే ప్రోటీన్, 28 వైటమిన్స్ ఉంటాయి అందులో, A, B, C, flavonoids, antioxidants, లివర్కి మంచిది. సో అట్లా మనం ఒక సప్లిమెంట్ లాగా తీసుకోవచ్చు బీ పోలెన్. అట్లానే మనకి వ్యాక్స్ వస్తుంది, వ్యాక్స్ ప్యూర్ వ్యాక్స్. ఇది వ్యాక్స్ నుంచి క్యాండిల్స్ తయారు చేయడం, ఎందుకంటే అరోమా కలిపినప్పుడు ఇంటికి వెళ్ళంగానే రిలాక్స్ అవ్వాలి అంటే ఇట్లాంటి ప్యూర్ వ్యాక్స్ మనము పీల్చొచ్చు. అవి క్యాండిల్స్, లిప్స్టిక్స్, లిప్ బామ్స్. అంటే ఇది ఒక లైవ్లీహుడ్గా ఒక కమర్షియల్ వేలో ప్యూర్ ప్రోడక్ట్స్ ఇవ్వడానికి వ్యాక్స్ నుంచి లిప్స్టిక్స్, లిప్ బామ్స్, సోప్స్ మనం తయారు చేస్తున్నాం. క్యాండిల్స్ కూడా, బీ వ్యాక్స్ ర్యాప్స్ అంటాం, అవి కూడా తయారు చేస్తున్నాము. ఓమ పంటలో పెట్టి తీసింది. సో ఇది రైతులకి ఇది వాళ్ళ ఈల్డ్ పెంచుతుంది. అట్లానే మనం ఒక మంచి హనీ తీసిన వాళ్ళం అవుతాము. ఇది మనకి దగ్గు, జలుబు తీసేస్తుంది, సీజనల్గా వచ్చే ఎనీ ప్రాబ్లం. అట్లానే క్లెన్సెస్ your liver. So ఆ క్రాప్లో పెట్టి తీసింది అంటే చాలా మంది ఓమ హనీ అంటే ఓమ కలుపుతారా అంటారు, కానీ ఆ పంటలో పెట్టినప్పుడు ఆ పువ్వు నుంచి కలెక్ట్ చేసిన హనీ ఇది.
Oh,
మన బర్త్డేస్ కూడా కేక్స్ కట్ చేస్తాం కదా, అక్కడ మనం మంచిగా హనీ కోమ్ ఇలా పెట్టుకుని కట్ చేసి ఒక్కొక్కరు పెట్టండి, they'll chew, so they'll delicacy అనమాట.
this is so good, so so good. I love it అండి, చాలా బాగుంది.
ఇది ఓమలోది. మళ్ళీ సన్ఫ్లవర్లో లైటర్ షేడ్ వస్తుంది, లైట్ కలర్ వస్తుంది, అది కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది. సో అది అంటే ఈచ్ ఫ్లోరా మీద మనకి ఆ మెడిసినల్ వాల్యూస్ కూడా వస్తాయి. ఓమా అంటేనే మనకి డైజెస్టివ్ సిస్టమ్, లివర్, మన సీజనల్గా వచ్చే ఎనీ కైండ్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, అది తీసేస్తుంది. అండ్ పిల్లలకి కూడా పెట్టడం వల్ల వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ యూకలిప్టస్ హనీ కలెక్ట్ చేస్తాము, ఓమ చేస్తాము, సన్ఫ్లవర్ చేస్తాము, బత్తాయి తోటలో పెట్టి బత్తాయి హనీ తీస్తాము, కుంకుడు తోటలో పెట్టి కుంకుడు హనీ తీస్తాము. అట్లా season wise we collect honey. అట్లనే మనకి ఇంకొక బై ప్రోడక్ట్ బీ పోలెన్.
అయితే
ఇది వాటి వెనకాల కాళ్ళకి పుప్పొడి సంచులు ఉంటాయి, pollen sac. So this is protein for the bees. ఇది మనం కలెక్ట్ చేస్తాం. ఇందులో కూడా 28 వైటమిన్స్ ఉంటాయి. సో డైలీ 1/4 స్పూన్ తినొచ్చు. అంటే ఇప్పుడు చాలా మందికి కీమోథెరపీ వల్ల చాలా వీక్ అయిపోతారు, కొంతమంది పిల్లలు సరిగా తినరు, ప్రాపర్గా న్యూట్రిషియస్ కావాలి అనుకుంటే ఒక సప్లిమెంట్ లాగా ఫ్లవర్ బేస్డ్ కాబట్టి ఇది కోకోనట్ కలెక్ట్ చేసింది కోకోనట్ ట్రీస్ నుంచి, ఇదేమో మస్టర్డ్ క్రాప్ నుంచి చేసాము. సో ఇవి మనం డైలీ ఒక 1/4 స్పూన్ హనీతో కలిపి కూడా తినొచ్చు. సో ఇది పీ పోలెన్ అంటాం మనం.
ఓకే,
సో ఇది ఒక మంచి న్యాచురల్ గా flower based.
కైండ్ ఆఫ్ protein అంటారా? Protein.
This is protein, but it has 28 vitamins A, B, C, flavonoids, antioxidants. ఇది మనకి యాంటీ క్యాన్సర్ కూడా, మనకి జర్మన్లీ టెస్టెడ్. సో ఇది ఫ్లోరల్ బేస్డ్ కాబట్టి మనము డైలీ తినొచ్చు, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఎవరో 1 in million ఏదైనా పొలన్ ఎలర్జీ ఉండొచ్చు, వాళ్ళు టెస్ట్ చేసుకోవాలి. మనకంటే ర్యాషెస్ అట్లా రావట్లేదు అనుకుంటే డైలీ కూడా తినొచ్చు. సో దీన్ని కోకోనట్ నుంచి కలెక్ట్ చేసిన పోలెన్. మీరు చేతులు తినేసేయచ్చు.
సరే, కొంచెం అందరు కొంచెం కొంచెం ఇచ్చింది. అది యాక్చువల్గా అది one granule itself is 50 to 100 flowers నుంచి కలెక్ట్ చేస్తుంది అది. మంచిగా మీకు ఏం తినకపోయినా కూడా నాకు వీక్నెస్ రాదు. మేము అలా తినకుండా మేము ఇలా అదొకటి ఇదొకటి తినేసి రోజంతా కూడా వీల్ సర్వైవ్.
Seriously?
Yeah, weakness ఉండదు అట్లా. సో ఇది మస్టర్డ్ కొంచెం Coconut కదా, కోకోనట్ ఫ్లవర్లో వచ్చిన పొలెన్, అది కోకోనట్ నుంచి వచ్చింది.
It's good in taste also.
అది కొబ్బరి తోటలో పెట్టుకున్నప్పుడు పొలెన్ కలెక్ట్ చేయొచ్చు. అట్లనే వాటికి కూడా ఈల్డ్ పెరుగుతుంది. కొబ్బరి తోట వాళ్ళు వీళ్ళు హ్యాపీగా ఒక రెండు మూడు పెట్టేసుకోవచ్చు.
ఈ కలెక్షన్ అంతా చాలా టైం పడుతుందేమో కదా?
దీనికి ఒక పొలెన్ ట్రాప్ ఉంటుంది. అంటే ఒక హైవ్ నుంచి కాదు, ఒక 100 హైవ్స్ పెడితే ఆల్టర్నేట్ డేస్ పెట్టాలి. సో మా పర్ మంత్ ఒక బాక్స్ నుంచి 1 kg వస్తుంది.
Okay.
So that will be costing about 1000, 2000, 2000 దాకా కూడా ఉంటుంది.
So what is the cost of this box then?
ఇది 250 rupees. So it's worth. ఇప్పుడు మనం ప్రమోట్ చేయాలి కాబట్టి కొంచెం తక్కువ రేట్స్ పెట్టాము మేము మ్యానుఫ్యాక్చరర్స్. బట్ ఇవన్నీ మేము నార్త్లో మేమే సప్లై చేస్తాము. వాళ్ళు 4000 పర్ కేజీ కూడా they are selling, because that is flower based, most nutrition. Coconut మన దగ్గరే వస్తుంది. సో వాళ్ళు they buy from us. నార్త్లో అందరు బీ కీపర్స్ కూడా.
సో ఓవరాల్ గా it's deep subject తో పాటు very informative and very energetic.
ఇప్పుడు మీరు ఇందాక వ్యాక్స్ తిన్నారు కదా, ఈ వ్యాక్స్ తోటి we make these are lipsticks.
How it is possible?
Wax కదా, ప్యూర్ వ్యాక్స్, హనీ ఉంటుంది అన్నిట్లో. తర్వాత మనకి బేసిక్ అంటే షియా బటర్ వాటితో కలిపేసి ఇది ఒక బై ప్రోడక్ట్. వ్యాక్స్ నుంచి మనం ఇన్ని చేసుకోవచ్చు అని చూపించడానికి అనమాట. You can try this.
Okay.
All colours are lovely and expensive ఆయిల్సే వాడతాము. సోప్స్లో కూడా we have aloe vera. అన్నిట్లో వ్యాక్స్ ఉంటుంది. మనం TDF only 46 to 50 ఉంటుంది. మనం బయట నురుగా రావడానికి కాస్టిక్ సోడా అవన్నీ వేస్తాం కదా.
అవును.
సో అట్లా కాకుండా ఇది ప్యూర్ వ్యాక్స్ తోటి మంచి అరోమా ఉంటుంది. అండ్ వాడిన తర్వాత మీకు డీటాన్ చేస్తుంది. హ్యాండ్ మేడ్ సోప్స్ ఇవి, wax.
So good, so good.
Yeah, this is neem. ఇది శాండల్వుడ్, నీమ్ ఉంటుంది, అలోవెరా ఉంటుంది, ఇది నీమ్ కూడా ఉంది. సో ఇట్లాంటివన్నీ ఒకసారి తీసుకున్నాక they are ordering like 10, 20. వాడిన తర్వాత మనకు తెలుస్తుంది స్కిన్ Glow కానీ డీటాన్ కానీ.
Okay.
మనకి టీడీఎఫ్ కూడా మనకి బయట అంతా చూసేది ఎక్కువ ఉంటుంది. ఇది 46 to 50 లోపలే ఉంటుంది.
Okay.
నురగ రాదు, but it works. Honey మనం రెగ్యులర్గా పూసుకోవాలి కాబట్టి దీన్ని వాడేసుకోవచ్చు.
చాలా బాగుందండి ఇది. అరోమానే చాలా చాలా బాగుంది. హ్యాండ్ made లాగా అనిపిస్తలేదు అసలు actually.
యా, సో this is ఇది aloe vera, neem, sandalwood, orange, yeah, red sandalwood.
Can I check sandalwood?
So మనం వాడే ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. So it's very good. And candles మనం ఇంటికి వెళ్ళంగానే ఒకటి వెలిగించి పెట్టేసుకుంటే you can smell these. That is.
So good.